జాగ్రత్తగా నేను దీన్ని అసలు చూడలేను నేనేం చెప్పదలుచుకోలేదు నేను దీన్ని వినలేను ఫ్రెండ్షిప్ ఇవ్వదు ఏమి ఇవ్వదు నాకు తెలిసి వాళ్ళు దీన్ని విరగొట్టాలని నిర్ణయంతో వచ్చినట్టున్నారు ఎందుకు ఇలా శబ్దం చేస్తున్నారు అసలు ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు మా బాస్ కోసమే దీన్ని చేస్తున్నాం మీ బాస్ నేను ఇవి మా బాస్ అలాగే ఈ ఫ్రెండ్షిప్ పార్టీ కూడా ఇక మాదే అలాగే మేం కూడా మిమ్మల్ని ఇన్వైట్ చేయలేదు మేము మీకు ఏమి ఇవ్వం ఒకవేళ మీకు ఇవ్వాలంటే మాకు ఫేవర్ చేయాలి ఆ ఐడియాని ఇచ్చింది నేనే ఏంటి ఇది కూడా ఒక ఆలోచనేనా నీకేమన్నా మతిపోయిందా మీరిద్దరు చాలా పెద్ద పొరపాటు చేస్తున్నారు ఈ బనానా సిక్కడే ఉంటాయి మేము ఎవరికి వీటిని ఇవ్వదలుచుకోలేదు రే పనికిరాని దద్దమ్మల్లారా ఇవన్నీ మా బనానాస్ వాళ్ళు ఏమన్లాగా పనికిరాని వాళ్ళేం కాదు మీరు చేస్తారు తప్పు మిమ్మల్ని డబాకీని ముందుగానే ఇన్వైట్ చేశారు కదా అది ప్రతిసారి పిలిస్తే బాగుంటుంది కానీ వాళ్ళు నన్ను ఈ సారి మర్చిపోయారు వాళ్ళ మీద నేను పగ తీర్చుకుంటాను నువ్వు మాట్లాడకు నిర్ణయం నేను తీసుకుంటాను నోరు మోయ్ నీకు ఇందులో ఎలాంటి సంబంధమో లేదు వాళ్ళు మన వస్తువుని తీసుకెళ్తున్నారు వాళ్ళని ఆపండి వన్ టూ త్రీ అటాక్ చేయండి గున్నా ఆ ఆ ఈ కంప బారి చిలేకుపోతున్నా జరుగుతోంది మీరంతా ఇప్పుడు నా బండిలు కాదు మన బందీలు నుండి బయటికి వెళ్ళడం చాలా కష్టం మమ్మల్ని బయటకు తీసుకెళ్ళు మాకు ఇప్పుడు పార్టీ ఉంది మనం ఇలా దెబ్బలు దెబ్బలాడుకోకూడదు ఇది మీరు నాకు ముందే చెప్పు ఇప్పుడు మీరు నా బందీలో ఈ పని నేను అసలు టబాకీకే చేసి ఉండాల్సిందే లేదు ఆ చట్టాన్ని తీసుకొచ్చింది హాజీ నువ్వేమంటున్నావు అయితే ఈ పని టబాకీ చేయలేదంటున్నావా ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో నాకు దారి తెలిసింది షేర్ఖాన్ ఎక్కడ ఉన్నాడు

మన సౌత్ సైడ్ నుండి అటాక్ చేస్తే వాళ్ళకి సర్ప్రైజ్ గా ఉంటుంది మన నుండి వాళ్ళు తప్పించుకోలేరు షేర్ ఖాన్ ఎంత ధైర్యం ఉంటే ఇలా చావుని వెతుక్కుంటూ వస్తావు నిన్ను చూస్తుంటే నాకు ముచ్చటేస్తాం నీ సహాయం కోరడానికి వచ్చాను సహాయమా నేను నీకెందుకు సహాయం చేయాలి నీ మాటలు విచిత్రంగా ఉన్నాయా నిన్ను తినడానికి ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఆతృతగా ఎదురుచూస్తున్నాను అంతకంటే ముఖ్యమైన విషయం నీ దగ్గర బానిస ఉంటాడే వాడే ఈ అడవికి తానే రాజుని చెప్పుకొని తిరుగుతున్నాడు బల్లు బగీరాలను బంధించాడు వాడు నీ స్థానంలోకి రావాలనుకుంటున్నాడు తెలుసా నీ మాటలు వసలు నమ్మశక్యంగా లేవు వాడు చిన్న పురుగును కూడా సక్రమంగా పట్టుకోలేడు కావాలంటే నువ్వే వచ్చి చూడు నీకే నమ్మకం కలుగుతుంది ఇంజిమెంచి టబాకి ఒక పెద్ద పతకం వస్తున్నాడు నీ స్థానాన్ని చేజికించుకోవాలని హా జీత్ నాకు ఆకలిస్తుంది వెళ్ళి తినడానికి ఏదైనా రుచిగా తీసుకురా నువ్వు ఏమనుకుంటున్నావు నా బాస్ అనుకుంటున్నావా చూడు నువ్వు ఇలా మాట్లాడకూడదు నేను ఒక లీడర్ని నా దగ్గర ఇలా మాట్లాడకు ఏంటి ఆటలుగా ఉందా నిన్ను నువ్వే కాపాడుకోలేని వాడివి భయంతో ఎప్పుడు షేర్ ఖాన్ పెట్టే తిరుగుతూ ఉంటావుగా నువ్వు అలా అని ఎవరన్నారు ఇక్కడ ఏ సమస్య లేదు మీరు పైకి రావచ్చు ఏదో బానిసలా ఉన్నావు పోనీలే అనుకుంటే నన్ను బానిసలు చేసి నువ్వు రాజు అవ్వాలనుకుంటావా ఒకవేళ మీరే బాయ్స్ అయితే మీరు మమ్మల్ని కాపాడాలి కదా ఏంటి ఇలా అంటున్నావు బాస్ వీడు నన్ను ఇరికించాలని చూస్తున్నాడు నేనేం చేయలేదు అంతా వీళ్ళే చేశారు నన్ను ఫోర్స్ చేశారు నువ్వు నా దగ్గర నుంచి ఏది పద్ధతిగా నేర్చుకోలేదని దీన్ని బట్టి అర్థమవుతోంది మోసగాడు నా సర్వెంట్ గురించి తప్పుగా మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను ఎవరు తప్పు చేసినా వాళ్ళు తప్పు చేశారని చెప్పే అధికారం నాకు ఉంది అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళ దృష్టిని మళ్లించాడు పార్టీకి పిలవలేదని చెప్పి తనే ఇలా చెయ్యమని చెప్పాడు అయితే మీరు నిజంగా తను పార్టీకి పిలవనే లేదా అది ఎందుకంటే వాళ్ళ దగ్గర నుండి చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది అందుకే అందరూ ముక్కుల్ని మూసుకోండి వన్ టూ త్రీ గో మీ మీద పగ తీసుకోకుండా నేను నిద్రపోను ఎంతో చక్కగా పనిచేశారు బాజస్ మాకు సాయం చేసినందుకు చాలా థ్యాంక్స్ ఇది ఒక మంచి టీం వర్క్ మనం ఐకమత్యంగా ఉంటే వేరే ఎవరి అవసరం మనకు ఉండదనేది మనం తెలుసుకోవాలి ఇక నుండి మీ దగ్గర నుండి వచ్చే గురించి నేను గురించిగా అన్ను సారీ నేను ట్రై చేస్తాను మిమ్మల్ని క్షమించి నేను మా గెస్ట్ గా అంగీకరిస్తున్నాను ఇది ఫ్రెండ్షిప్ తగిన సమయం ఈ రోజు మనం అందరూ ఎంతో సంతోషంగా కాలక్షేపం చేశాం